Hi, welcome to Legend online classes and Legend YouTube channel. ఏపీకి సంబంధించి పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డ్ గత సంవత్సరం నిర్వహించినటువంటి ఎగ్జామ్లో ఇప్పటికే ప్రిలిమినరీ ఫలితాలు రిలీజ్ అయ్యి ఈవెంట్స్ కోసం, మెయిన్స్ ఎగ్జామ్ కోసం 92,000 మంది ఎదురు చూస్తున్నారు. సో 92,000 మెంబర్స్ ఎదురు చూస్తున్నారు. సో వీళ్ళంతా కూడా కోర్టు కేసు ఏమైంది, కోర్టు కేసు ద్వారా మా ఉద్యోగాలు ఆగిపోయాయి, ఈ పాటికి వీళ్ళ సర్వీస్ కూడా వచ్చేది. సో దీని మీద ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం, ఎన్డీఏ గవర్నమెంట్, చంద్రబాబు ప్రభుత్వం, హోంమంత్రి వీళ్ళంతా ప్రమాణ స్వీకారం తర్వాత దీని మీద మేము వర్కౌట్ చేస్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్లో 20,000 పైచిలకు వేకెన్సీలు ఉన్నాయి, దీన్ని ఇమ్మీడియట్లీగా మేము ఏదో చర్యలు తీసుకుంటామన్నారు. So court case almost ending అనే చెప్పవచ్చు, అదొక కొలిక్కి వచ్చింది. సో ఈ 3-4 రోజులలో బిఫోర్ 1 సెప్టెంబర్, సో సెప్టెంబర్ కంటే ముందే కోర్టు కేసు క్లియర్ అయి మీకు ఈవెంట్స్ డేట్స్ ఇవ్వడానికి అవకాశం ఉంది. సో ఈవెంట్స్ డేట్ గనక ఇస్తే 1-2 మంత్స్లో ఈవెంట్స్ను కండక్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వర్షాల ప్రభావం కూడా ఇంకొక 2 మంత్స్ తర్వాత పెద్దగా ఉండదు కాబట్టి ఈవెంట్స్ డేట్ ఇవ్వచ్చు. మనం ప్రస్తుతం ఆగస్టులో ఉన్నాం కాబట్టి అక్టోబర్లో ఈవెంట్స్ స్టార్ట్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువ మొత్తంలో ఉంటుంది. ఇంకా ఎర్లీగా పెట్టినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవకాశం ఏం లేదు, జరగవచ్చు కూడా. సో ఈ డేట్స్ కనుక ఇస్తే, అంటే ఎక్కడైతే పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో ఎక్కడైతే ప్రాబ్లం వచ్చిందో, ఇది హోంగార్డులకు సంబంధించినటువంటి రిజర్వేషన్ కేటగిరీలకు సంబంధించినటువంటి కోర్టు కేసు అయితే ఉందో అది తుది దశకు వచ్చింది. త్వరలో ఎవరికైతే మీకు 2023 జనవరిలో ఎగ్జామ్స్ రాసి ప్రిలిమ్స్లో క్వాలిఫై అయి ఉన్నారో మీరందరూ కూడా ఇక ఇమ్మీడియట్లీగా మీరు ఈవెంట్స్ ప్రాక్టీస్ స్టార్ట్ చేయడం అనేది చాలా అవసరం. ఎందుకంటే ఈ రిజర్వ్ ఇక్కడ ఏం మారవు, క్వాలిఫై ఎవరెవరు అయ్యి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈవెంట్స్ వస్తాయి. సో ఇక్కడ రిజల్ట్ ఎక్కడ మారుతుంది, ఫైనల్ రిజల్ట్లో మారుతుంది. సో వాళ్ళ ఫైనల్ రిజల్ట్లో పర్సంటేజ్ ఇవ్వాలనే దాని మీద గొడవ కాబట్టి అది క్లియర్ అయ్యే అవకాశం ఉన్నది. కాబట్టి మీరు ఇమ్మీడియట్లీగా ఈవెంట్స్ మీద ఫోకస్ చేయండి. At the same time mains మీద ఫోకస్ చేయండి. మెయిన్స్ అనేది very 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 crucial. ఇప్పుడు ఈ 92,000 మంది ఎన్ని ఉద్యోగాలకు రావాలి? 6,100 ఉద్యోగాలకే రావాలి. ఈ 92,000 మందిలో 40,000 మంది వరకు క్వాలిఫై అయితే చాలా కష్టం ఈవెంట్స్లో. ఇఫ్ 40,000 మంది క్వాలిఫై అయితే 6,000 ఉద్యోగాలు ఉన్నాయి. సో కాబట్టి మీరు మీ ప్రిపరేషన్ని, స్టైల్ని పెంచి మంచిగా చదివితే తప్పకుండా ఉద్యోగం సాధించవచ్చు. మీకోసం Lezend Classes so already AP constable no క్లాసెస్ని అందిస్తుంది జస్ట్ 99 రూపీస్కే. సో ఇది మరొక 2 రోజులు మీకోసం ఈ అవకాశం ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో అర్థమెటిక్ ఇద్దరు సార్లు చెప్పారు, రీజనింగ్ ఇద్దరు సార్లు చెప్పారు, జనరల్ స్టడీస్ అద్భుతంగా చెప్పించాం. మీకు పూర్తి సిలబస్ని, వండర్ఫుల్ క్లాసెస్ని 100% మీకు న్యాయం జరిగే విధంగా, 100% మీరు కసి ఉంటే, పట్టుదల ఉంటే ఉద్యోగం సాధించే విధంగా రికార్డ్ చేయబడినటువంటి క్లాసులు 99 రూపాయలకే మీకు మన లెజెండ్ క్లాసెస్లో అందించడం జరుగుతుంది. సో ప్లే స్టోర్లోకి వెళ్ళి లెజెండ్ క్లాస్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ క్లాసులను పర్చేస్ చేయండి. ప్రైస్ మాత్రమే తక్కువ, quality and content is very high. మీరు వేల రూపాయలు పెట్టి కొన్న క్లాసులను మన క్లాసులను కంపేర్ చేసుకోండి, ఏవి బెటరో చూసుకోండి. దాని తర్వాత మీ ఫ్రెండ్స్కి సలహా ఇవ్వండి. క్లాసులు బాగుంటే నలుగురికి చెప్పండి, బాగలేకపోతే 10 మందికి చెప్పండి, నో ప్రాబ్లం. సో క్వాలిటీ మీద డిపెండ్ అయ్యి ఉన్నాం, క్వాలిటీనే మనకి ఇంపార్టెంట్ అనుకో ముందుకెళ్తుంది lezend classes. ఆ లెజెండ్ అనే పేరును నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తుంది lezend classes. కాబట్టి మీరు ప్లే స్టోర్లో నుండి ఏపీ నుండి ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, ఎస్పెషల్లీ ప్రస్తుతం కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఈ 6,100 ఉద్యోగాలకు ఎవరైతే క్వాలిఫై ఉన్నారో 92,000 మంది, మీరు ఇమ్మీడియట్లీగా లెజెండ్ క్లాసెస్ని ఫాలో అవుతూ చదివే ప్రయత్నం చేయండి. మీకు అన్ని విధాలుగా అండగా ఉంటుంది lezend classes. ఈ ఆఫర్ ఒక 2 రోజులు మాత్రమే ఉంటుంది. ఈ 2 రోజులు ఎవరు పర్చేజ్ చేస్తారో వాళ్ళకి ఈ క్లాసులు అందుబాటులో ఉంటాయి. సో మీరు తప్పకుండా అతి త్వరలో రాబోతున్నటువంటి ఈవెంట్స్లో సక్సెస్ సాధించాలని lezend classes నుండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Wish you all the best. Good luck.